మరికొన్ని ప్రశ్నలు సార్. ఈ మధ్య cine actors, political leaders, social మీడియాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, స్త్రీలు పురుషులు అందరూ కలిసి మరి వీరందరికీ ఇవ్వబడినటువంటి స్క్రిప్ట్ని వారి భాషలో చెబుతున్నట్టు అనిపిస్తున్నది.
అవును అవును, స్క్రిప్ట్ స్క్రిప్ట్
అయితే భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆ జ్ఞానమే ఆ ఫారినర్స్ అందరూ ఎత్తుకొని పోయి ఇవన్నీ ఇన్నోవేషన్స్ చేస్తున్నారు. అది గ్రహాలను గూర్చి కావచ్చు, లేకపోతే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ గురించి కావచ్చు, విమానాల గురించి కావచ్చు, ప్రతిదీ కూడా అది భారతదేశందే, వాళ్ళు తీసుకొని పోయి వారు ఇన్నోవేట్ చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. నలంద యూనివర్సిటీలో ఉన్నటువంటి జ్ఞానము అంతా కూడా పుస్తకాల రూపకంలో ఉన్నది కాలిపోయింది, దానిని వారు కొంత తీసుకొని పోయి ఇలా చేస్తున్నారని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. ఈ ఇవి వాస్తవాలా అవాస్తవాలా, దీన్ని ఎలా చూడాలంటారు?
అర్ధవాస్తవ. ఇక్కడ చక్కని విషయం బైబిల్లో రాయబడి ఉంది.
సార్
వారు జ్ఞానులమని చెప్పుకొనుచు అజ్ఞానులైరి, వారి విపరీతవాదముల యందు వారు వ్యర్థులైరి. రోమాపత్రిక మొట్టమొదటి అధ్యాయము
సార్
ఇరవై ఒకటి. మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి.
ఆయన తమ వాదములు వ్యర్థులైరి.
వారి అవివేక హృదయము అంధకారమయమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారి అవివేక హృదయము అంధకారమయమాయెను. దీనికి చక్కని తార్కాణం ఇప్పుడు మన దేశంలో ఉన్న పరిస్థితి.
ఓకే.
సీనియర్ జర్నలిస్టులు, పెద్ద పెద్ద పండితులు, మేధావులు అందరూ ఈ వచనాల కిందకు వస్తారు.
సార్.
వారి వాదముల యందు వ్యర్థులయ్యి, వాళ్ళ యొక్క వాదమంతా వ్యర్థము అనే సంగతి వాళ్ళకి తెలుసు. అయినా కూడా ఈ మతోన్మాదులకు ఏదో ఒక థింక్ ట్యాంక్ ఉంది ఢిల్లీ సమీపంలో, అక్కడ నుంచి స్క్రిప్ట్ రాసి పంపిస్తారు, వీళ్ళు చదువుతుంటారు అది.
సార్.
ఇప్పుడు గెలీలియో గ్యాలిలీ గెలీలియో టెలిస్కోప్ యంత్రం కనిపెట్టక ముందే తొమ్మిది గ్రహాలు ఉన్నాయని మన వాళ్ళకు తెలుసు.
ఉమ్, ఉమ్,
నవగ్రహములను మన పూర్వీకులు పూజించినారు అని వీళ్ళు చెప్తుంటారు.
ఉమ్,
అవును, ఇందులోనే సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఉంది.
ఉమ్,
నవగ్రహములను మీరు పూజించారు, మేమేమో నవగ్రహములను చేసిన వాణ్ణి పూజిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇదొక కాంట్రాస్ట్, కాంట్రడిక్షన్.
ఉమ్,
సరే, నవగ్రహాలను మీరు పూజించడం గొప్ప విషయమే. అంటే నవగ్రహాలు ఉన్నాయని అయితే మాకు తెలుసు కదా.
ఉమ్,
నవగ్రహాలు ఉన్నాయని మన వాళ్ళు మన పూర్వీకులు సహస్రాబ్దములకు ముందే, వేల ఏండ్లకు ముందే చెప్పారు అని చెబుతున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు నవగ్రహములను చెప్పినవి ఏంటంటే, సూర్యుడు ఒక గ్రహం,
ఉమ్, ఉమ్,
చంద్రుడు ఒక గ్రహం, విన్నారా?
ఉమ్,
తర్వాత రాహువు ఒక గ్రహం, కేతు ఒక గ్రహం.
ఉమ్,
ఈ రాహువు అనే గ్రహం, కేతు అనే గ్రహము లేనే లేదు.
ఓకే.
అవి లేనే లేవు కదయ్యా, ఎక్కడున్నాయి అవి?
ఉమ్,
టెలిస్కోప్ పెట్టి వెతికినా దొరకడం లేదుగా. రాహువు కేతువు ఎక్కడున్నాయి
ఉమ్,
అని అంటే అవి ఛాయాగ్రహములని వీళ్ళంతా బ్రాహ్మణ తెలివి.
ఉమ్,
తిమ్మిని బొమ్మ చేయగలరు వాళ్ళకుండే వాక్చాతుర్యంతో.
ఉమ్,
బ్రాహ్మణుల సృష్టి కదా ఈ పురాణాలు, ఇవన్నీ కూడా శాస్త్రాలు.
ఉమ్, ఉమ్,
అవి ఛాయాగ్రహములట. దేని ఛాయ?
ఉమ్,
అడిగేవాడు లేకపోతే ఇలాగే చెప్పి ఏదో కాలీఫ్లవర్ పెడుతూనే ఉంటారు చెవుల్లో.
ఉమ్,
ఇప్పుడు రాహువు కేతువు ఛాయాగ్రహములైతే ఈ ఛాయ ఏర్పడడానికి కారణమైన ఒరిజినల్ ఆబ్జెక్ట్ ఎక్కడుందంటే చెప్పరు.
ఉమ్,
సూర్యుడు గ్రహమా, చంద్రుడు గ్రహమా?
ఉమ్, ఉమ్,
కాదు కదా. మరి అంతగా నీకు సైన్స్ డెవలప్ అయింది అని అంటే ఇవి గ్రహాలు కాదు, సూర్యుని చుట్టూ తిరిగే మిగతా గ్రహాలు ఉన్నాయి.
ఉమ్,
ఆ గ్రహములలో భూమి ఒక గ్రహం.
ఉమ్,
ఆ భూమి అనే గ్రహము చుట్టూ తిరిగే ఉపగ్రహము మాత్రమే చంద్రుడు. కానీ
ఉమ్,
చంద్రుడు గ్రహం కాదు అనే జ్ఞానం మరప్పుడు వాళ్ళకి లేదే.
ఉమ్,
ఇది గెలీలియో తర్వాతనే వచ్చింది.
ఉమ్,
కాబట్టి సిగ్గు విడిచి బరి తెగించి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వీళ్ళు, ఈ క్రైస్తవ విరోధులు, మతోన్మాదులందరూ కూడా సువార్తను ఆపాలి, యేసుక్రీస్తుకు విరోధంగా మనం ఏదన్నా చేయాలని కట్టుకట్టారు, ఏకీభవించారు, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ కూడా యాంటీ క్రిస్టియన్ పీపుల్, అంతే, ఇంకేం లేదు.
ఉమ్,
కాబట్టి ఎట్లానే ఉంటుంది వాళ్ళ ప్రచారం అంతా కూడా. ఇప్పుడు పైథాగరస్ కనిపెట్టు పై వాల్యూ పైథాగరస్ కనిపెట్టాడు వీళ్ళు కాదు అని అంటారు. Pythagoras twenty two by seven అది పై వాల్యూ దాన్ని కనిపెట్టా అంటే ఆ పైథాగరస్ కంటే ముందే మనకు వేల వేల సంవత్సరాల కిందట భారతీయ గణిత శాస్త్ర మేధావులు పండితులు కనిపెట్టారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. నేను డైరెక్ట్గా అడిగితే వాళ్ళు సమాధానం చెప్పడమే లేదు. అవును, twenty two by seven pi value వాళ్ళు కనిపెట్టి ప్రజలకు అనుకూలంగా ప్రయోజనకరంగా వాళ్ళు చేసింది ఏమిటి? ఆ క్యాలిక్యులేషన్ని బట్టి ఎటువంటి టెక్నాలజీ దేశంలోకి వచ్చింది? ఇంకా ఎడ్ల బండ్లే ఉన్నాయి ఏమండి. పై వాల్యూకి అనుకున్నాడు ఎవరో ఆర్యభట్ట, తర్వాత ఇంకొక ఆయన ఎవరో నట గణిత శాస్త్రవేత్త, ఆయనకు అనుకున్నాడని మీరు చెప్తున్నారు. తర్వాత కూడా ఎడ్ల బండ్లే ఉన్నాయి, తర్వాత కూడా సతీ సహగమనాలే ఉన్నాయి, తర్వాత కూడా బాల్య వివాహాలే ఉన్నాయి, శిశు హత్యలే ఉన్నాయి, జోగిని విలువలు జోగిని సాంప్రదాయాలు ఉన్నాయి. మరి నీ గణిత శాస్త్ర విజ్ఞానం సమాజాన్ని ఏమాత్రం కూడా మెరుగైన సొసైటీగా మార్చలేకపోయింది కదా అంటే నోరు మూసుకుంటారు, ఇక సమాధానం లేదు.
మళ్ళీ ఇంకొక ప్రశ్న అడుగుతారు, ఇంకోటి తీసుకొస్తారు మళ్ళీ.
ఇంకోటి ఏం చేస్తారు, జీరో అనేది ఆర్యభట్ట కనిపెట్టాడు అంటున్నారు. సరే, ఆర్యభట్ట జీరో కనిపెట్టలేదు అని నేను అంటున్నా. ఎందుకంటే ఆర్యభట్ట ఒకవేళ జీరో కనిపెడితే ద్వాపర యుగములో నూరు మంది కౌరవులు అని మీరు ఎలాగ రాసుకున్నారు? విష్ణుమూర్తికి పది అవతారాలు ఉన్నాయి, దశావతారాలని ఒకటి పక్కన సున్నా మీరు ఎట్లా రాసుకున్నారు? ఈ పురాణాలు వేదవ్యాసుల వారు ఎప్పుడో ద్వాపర యుగం కంటే ముందే రాశారు కదా. మరి నూరుగురు సహోదరులు, మరి దుర్యోధనుడికి ఉన్నటువంటి కొడుకులు నూరుగురు కొడుకులు, ఒక కుమార్తె ఉంది, దుశ్శలనో ఎవరో ఉన్నారు. వంద మంది కొడుకులని ఒకటి పక్క రెండు సున్నాలు రాయాలిగా, మరి అప్పటికి ఆర్యభట్ట లేడుగా, ఎట్లా రాశారు మీరు? సున్నా అప్పుడే ఉందిగా అని అంటే ఎవడు మాట్లాడడు, సిగ్గులేదు, సిగ్గులేదు వాళ్ళకి అసలు.
ఆయన ఒక విలువైన ప్రశ్న, వైటల్ క్వశ్చన్ అడిగాడు. మన సమాధానం చెప్పిన తర్వాతనే ముందడుగు వేయాలి. దీని సమాధానం చెప్పిన తర్వాతనే ఇంకో ప్రశ్న లేవనెత్తాలనే చిత్తశుద్ధి లేదు. బేషరం లోగ్, బేషరం లోగ్. ఆ వీడు కష్టమైన ప్రశ్న అడిగాడు, వదిలేరా, మనం ఇంకోటి మాట్లాడదాం, ఎందుకంటే పైసలు వస్తుంది.
ఇంకోటి మాట
అట్లాంటి బేషరంలో తయారయ్యారు. నేను చెప్తున్నాను, ఆర్యభట్ట కంటే చాలా ముందే సున్నా ఉంది. వీళ్ళు చెప్పిందంత అబద్ధం. ఆ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. సిగ్గులేదా? నేను అడుగుతున్నా, చెవులు చెవుడు వచ్చిందా, వినబడలేదా? ఆర్యభట్ట మొన్న మొన్నటి వాడు, కొన్ని వందలేళ్ల కిందటి వాడు. ఆయన సున్నా కనిపెడితే వేదవ్యాస మహర్షి వంద మంది కౌరవులని దశావతారాలని ఎట్లా రాశాడు? సమాధానం చెప్పాలని మీకు తెలివి లేదా? ఆ ప్రశ్నను పక్కన పెట్టేసి మళ్ళీ మీరు కొత్త ప్రశ్న మాట్లాడతారు ఏమిటి? మనుషులేనా అసలు మీరు? కాబట్టి సత్యాన్వేషణ చిత్తశుద్ధి లేనటువంటి వాళ్ళు ఇవాళ పరిపాలన చేస్తున్నారు. సమాజంలో కొంతమంది మూకలను వాళ్ళు పోషిస్తున్నారు, డబ్బులు ఇచ్చి అసత్య ప్రచారాలు చేయిస్తున్నారు. కాబట్టి ఇంకా ఇటువంటి ఎన్నో ప్రశ్నలు మనం అడిగాం. కాబట్టి వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, అడిగిన దానికి సమాధానం చెప్పరు, చెప్పరు కానీ మనల్ని విమర్శిస్తూ ఉంటారు. మన దేశపు సైన్స్ అంత గొప్పదైతే ఒక్కటే మాట, బ్రిటిషర్స్ దగ్గర మన దేశపు రాజులు తుపాకులు ఎందుకు కొన్నారు? దీన్ని కూడా సమాధానం చెప్పండి. చెప్పిన తర్వాత మీరు మళ్ళీ ఏదన్నా మాట్లాడండి, అప్పటిదాకా నవరంధ్రాలు మూసుకోండి. అది నేను చెప్తున్నాను. మన దగ్గర బ్రహ్మాస్త్రము, పాశుపతాస్త్రము, వాయువ్యాస్త్రము, ఆగ్నేయాస్త్రము, వారుణాస్త్రము, ఎన్నో అస్త్రాలు ఉంటుండగా బ్రిటిష్ వాళ్ళ దగ్గర మీరు ఫిరంగులు తుపాకులు ఎందుకు కొన్నారు? కొని కొని వాడిని ఎందుకు రానిచ్చారు? వాడిని దొరా దొరాని ఎందుకు పిలిచారు? మీ దగ్గరున్న సైన్స్ సామాన్య ప్రజలకు ఉపయోగపడకుండా విమానాలు, పుష్పక విమానాలు చేసుకొని సామాన్య ప్రజల్ని మాత్రం ఎడ్ల బండ్ల మీద తిప్పినటువంటి దుర్మార్గులు ఎవరు? సమాధానం లేదు. కాబట్టి యథార్థత లేనోడితో ఏం మాట్లాడతాం? మెడకేస్తే కాలుకు, కాలుకేస్తే మెడకు, ఇల్లాజికల్గా మాట్లాడతాడు వాడు. పైకి పోయినాక తెలుస్తుంది వాడి సంగతి. కాబట్టి సమాధానాలు ప్రతి ప్రశ్నకు మనం చెప్పేశాం. వాళ్ళ దగ్గర మన ప్రశ్నకు దేనికి సమాధానం లేదు,
తప్పించుకుంటే ఒకటే ఉంది,
తప్పించుకోవడం ఒకటే ఉన్నది. మళ్ళీ మనల్ని గొర్రెలు బర్రెలు ఏదో అని వాళ్ళు విమర్శిస్తుంటారు.